Hi friends, welcome to Purvika's Kitchen and vlogs. అందరూ బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మనం ఏదన్నా అకేషన్ అయినా, ఏదైనా ఫెస్టివల్ అయినా, ఇంట్లో ఏదైనా శుభకార్యం చేసుకోవాలనుకున్నా మనం స్వీట్ అనేది కంపల్సరీ పెట్టుకుంటాం. కాబట్టి మనం Mootichoor laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఏం లేదండి, ఒక కప్పులో ఒక కప్పు శనగపిండి తీసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మొత్తాన్ని అంతటిని చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. మరీ ఎక్కువ లూజ్ కూడా అవసరం లేదు. మనం బజ్జీలు వేసుకుంటాం కదండి, ఆ కన్సిస్టెన్సీ అయితే సరిపోతుందన్నమాట. ఆ కన్సిస్టెన్సీలో మనం ఉండలు అనేది లేకుండా చక్కగా నీట్గా మొత్తం పిండి అంతటిని కలుపుకోవాలి. చూడండి, ఇలా అయితే మొత్తం చక్కగా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట లడ్డూలు. చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. మనం ఏ కప్పుతో అయితే తీసుకుంటున్నామో శనగపిండి అదే కప్పుతో వన్ కప్ షుగర్ వేసుకొని ఒక హాఫ్ కప్ వాటర్ పోసుకొని షుగర్ అంతా కరిగేంత వరకు మనం కలుపుతూ తిప్పుకోవాలండి. ఇలాగా కొంచెం షుగర్ని కలుపుతూ తిప్పుకుంటూ కరిగించుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టుకుందాము. ఇలాగా దీన్ని స్టవ్ మీద పెట్టుకొని షుగర్ అంతా బాగా కరిగేంత వరకు దాన్ని కల కరిగించుకోవాలండి. మనం తీగ పాకం ఏమీ పట్టవసరం లేదండి. మామూలుగా షుగర్ పాకం కరిగి కొంచెం థిక్నెస్ ఉంటే చాలండి. దీనిలో మనం ఒక ఒక రెండు యాలకులు పౌడర్ చేసుకుని దానిలో వేసుకోవాలి. ఇప్పుడు మనం లడ్డూలకి ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఒక కడాయిలో నూనె హీట్ చేసుకుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, శనగపిండి, దాన్ని బజ్జీలు ఎలా అయితే వేసుకుంటున్నామో కొంచెం కొంచెంగా స్పూన్తో వేసుకుంటున్నాను. మీకు కుదరకపోతే చేత్తోనైనా వేసుకోవచ్చు. మరీ ఎక్కువ డీప్ ఫ్రై ఏమీ అవసరం లేదండి, మామూలుగా ఫ్రై అయితే చాలు. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మనం దీన్ని తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకుందాము. అలాగే మిగతా పిండిని కూడా ఇలానే వేసుకుని మొత్తం అంతటిని మనం ఫ్రై చేసి పెట్టుకోవాలండి. ఈ లడ్డు అయితే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా వచ్చింది, చాలా జ్యూసీ జ్యూసీగా వచ్చింది. గట్టిగా ఏం అవ్వకుండా చక్కగా ఎప్పుడు తిన్నా సరే చాలా జ్యూసీగా అనిపించింది, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుందండి. నాకు ఒక కప్పుకి ఇంత అయితే వచ్చిందండి. మనం దీన్ని మిక్సీ జార్లో వేసుకొని అంతా ఒక్కసారి వేయకూడదు, కొంచెం కొంచెంగా వేసుకొని మనం పల్స్ మోడ్లో పెట్టుకొని ఆన్ ఆఫ్ చేసుకుంటూ మనం దీన్ని మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే చక్కగా మనకి లడ్డుకు కావాల్సిన కన్సిస్టెన్సీలో అయితే మనకి ఈ పౌడర్ లాగా ఇలా వస్తుంది. మనం దీన్ని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్ ఉంటుంది కదా, దానిలో వేసుకోవాలి. లడ్డు అయితే చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. దీనిలో ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, చాలా త్వరగా అయిపోతుంది, చాలా ఈజీగా ఉంటుందన్నమాట. కొంచెం లూజ్గా ఉంది కదా, ఇప్పుడు మనం దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక టూ మినిట్స్ కొంచెం దగ్గర పడేంత వరకు మనం కలుపుకోవాలి. దగ్గరే ఉండాలండి, మాడిపోతుంది. ఇప్పుడు దీనిలో పుచ్చిపప్పు గింజలు ఉంటాయి కదండి, వాటర్ మెలన్ సీడ్స్, అవి వేసుకుని చక్కగా మనం దీన్ని లడ్డూ షేప్లో మనం తీసుకొని చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే Mootichoor laddu అనేది రెడీ అయిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి. Thanks for watching.